Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగేలా ఉంటుందండి ఈ రెసిపీ. మరి అలాంటి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చూడండి, ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోని పూర్తిగా చూసేయండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నానండి. పాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఆ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్తో హాఫ్ కప్ అయితే నేను ఇక్కడ సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, తెల్ల ఉప్మా రవ్వ అంటాము. ఆ రవ్వని మంచిగా ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ మంచి మంచిగా ఈ గీలో మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ రవ్వని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని మనం హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఫుల్ కప్పు పాలు వేసుకుంటున్నానండి. హాఫ్ కప్కి ఫుల్ కప్ అన్నమాట. ఇప్పుడు ఇంకొంచెం పాలు అయితే ఎక్స్ట్రా వేసుకున్నానండి. ఈ పాలని ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత మనం ఈ గరిటెతో ఒక రెండు గరిటెల పాలైతే తీసుకొని పక్కకి పెట్టుకోవాలండి. ఇలా ఎందుకు పెట్టుకున్నదని అనేది మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రవ్వని మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసేసుకోవాలండి పాలల్లో. ఒకవేళ మీరు ముందే మరిగించుకున్న పాలైతే ఇంకా రవ్వని తీయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా పాలను వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి పాలు యూజ్ చేశాను కాబట్టి ముందు పాలు మరిగించుకొని తర్వాత రవ్వను అనేది యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ రవ్వ చూడండి మంచిగా ఉడికించుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా పాలల్లో బాగా ఉడకాలండి. చూడండి, ఈ విధంగా పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి ఇంకొక పాన్ పెట్టుకొని మనం ఫుల్ కప్పు పంచదార వేసుకున్నాం కదండి, అంతే ఫుల్ కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ మనం ఫుల్ కప్పు పాలు వాడాం కదా, కాబట్టి ఇక్కడ ఫుల్ కప్పు పంచదార వేసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వకి కరెక్ట్ క్వాంటిటీ అండి. ఇక్కడ పంచదార పాకాన్ని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగేటప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ అయితే యాలకుల పౌడర్ వేసుకుంటున్నానండి. యాలకుల పౌడర్ వేసుకున్న తర్వాత మనకి ఇలా పట్టుకొని టచ్ చేస్తే కొంచెం జిగురుగా మన చేతులకి తెలుస్తుందండి. అలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదండి, దాన్ని చేతి చేయి పెట్టి బాగా ఒకసారి స్మాష్ చేసుకున్నట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, దీన్ని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
అందరికీ మిల్క్ పౌడర్ అవైలబుల్గా లేదు అనుకుంటే టెన్ రూపీస్ ప్యాకెట్స్ మనకి బయట దొరుకుతాయండి. ఆ ప్యాకెట్ తీసుకొచ్చి ఒకటి వేసుకున్నా సరిపోతుంది. తర్వాత one tablespoon maida and అలానే కొంచెం చిటికెడైతే బేకింగ్ పౌడర్ అండి, కేక్స్లో వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందండి మిశ్రమం. అప్పుడు దాంట్లో కొంచెం పాలు వేసుకొని మీకు జామున్స్ చేసుకునే కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనం పాలు వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లోంచి కొంచెం ముద్దను తీసుకొని నేనైతే రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే కాలా జామున్స్ ఉంటాయి కదండి, ఇలాగా సిలిండర్ షేప్లో అలా అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కోవా టైప్లో చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవచ్చు. నేనైతే ఇలా సిలిండర్ షేప్లో చేస్తున్నానండి, కొంచెం కొత్తగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఎక్కడ కూడా చూడండి ఒక్క క్రాక్ కూడా లేదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ మరీ హీట్ కాకుండా అలానే లోలో లేకుండా ఉండాలండి. ఇప్పుడు ఆయిల్లోకి ఒకటి ఒకటి కూడా మనం జామున్స్ని అయితే వేసేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి మీకు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని జామున్స్ని వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చాలా వరకు వేసేసుకున్నాను. వాటిని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక సైడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా చిన్న క్రాక్ అనేది కూడా రాలేదండి. అడుగున మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పైకి అయితే ట తిప్పుకోవాలండి అటు ఇటు. అలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ జామున్స్ని అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని పైకైతే తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. మీరు కావాలంటే గులాబ్ జామ్లా కూడా చేసుకోవచ్చండి వీటినే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇదే పా స్టవ్ మీద మనం ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న గులాబ్ జామ్ పాకం ఉంది కదండి, ఆ పాకాన్ని వేసుకొని అది ఒక మరుగు వచ్చేటప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జామున్స్ని వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఆ పాకంలో మనం ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే పాకం అనేది పడుతుంది త్వరగా, వేడిగా భలే ఉంటాయండి. చూడండి, ఇక్కడ వీడియోలో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఉడుకుతుండగానే అవి కొంచెం లావుగా అయితే అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి. పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి, మొత్తం పాకం అంతా కూడా అబ్జర్వ్ చేసేసి ఎంత సాఫ్ట్గా అయిపోయాయండి. ఇక్కడ చూడండి, చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి, సర్వ్ చేసేసుకుంటున్నాను. నిజంగా చాలా బాగా వచ్చాయండి, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మనకి పెద్దగా ఖర్చు కూడా ఏముండదండి. గులాబ్ జామున్స్ చేయాలన్నా మనం పౌడర్ తెచ్చుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంటుందండి, పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి.
ఇలా అరకప్పు రవ్వతో ట్రై చేస్తే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.